భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 వై మున్సిపాలిటీలకు సంబంధించిన ఆర్థిక విషయాలతో వ్యవహరిస్తుంది మరియు వాటి ఆర్థిక స్థితిని సమీక్షించడంలో మరియు మెరుగుపరచడంలో రాష్ట్ర ఆర్థిక సంఘం ప్రమేయాన్ని తప్పనిసరి చేస్తుంది. ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. 1. ఫైనాన్స్ కమిషన్ పాత్ర. ఆర్టికల్ 243 ఐ కింద ఏర్పాటైన స్టేట్ ఫైనాన్స్ కమిషన్ మున్సిపాలిటీల ఆర్థిక పరిస్థితిని సమీక్షించడం మరియు మున్సిపల్ ఫైనాన్స్ యొక్క నిర్దిష్ట అంశాలపై గవర్నర్కు సిఫార్సులు చేయడం బాధ్యత వహిస్తుంది. సిఫార్సుల కోసం క్రింది ముఖ్యాంశాలు. ఏ. పంపిణీ మరియు కేటాయింపులను నియంత్రించే సూత్రాలు. 1. పన్నులు, సుంకాలు, టోళ్లు మరియు రుసుముల పంపిణీ. రాష్ట్రం విధించే పన్నులు, సుంకాలు, టోళ్లు మరియు ఫీజుల నికర ఆదాయాన్ని రాష్ట్రం మరియు మున్సిపాలిటీల మధ్య ఎలా పంచుకోవాలో ఆర్థిక సంఘం సిఫారసు చేయాలి. అదనంగా, వివిధ స్థాయిలలో, ఉదాహరణకు పట్టణ స్థానిక సంస్థలు, జిల్లా స్థాయి మున్సిపాలిటీలు మొదలైనవి, మున్సిపాలిటీల మధ్య ఈ ఆదాయాన్ని ఎలా కేటాయించాలో సూచించాలి. 2. మున్సిపాలిటీలకు పన్నులు మరియు రుసుముల నిర్ధారణ. మున్సిపాలిటీలకు ఏ ఏ పన్నులు, సుంకాలు, టోళ్లు మరియు రుసుములను కేటాయించాలి లేదా వసూలు చేయాలి, ఆదాయాన్ని పెంచుకోవడంలో వాటికి మరింత స్వయం ప్రతిపత్తి కల్పించాలో సూచించాలి. 3. మున్సిపాలిటీలకు గ్రాంట్స్ ఇన్ ఎయిడ్. రాష్ట్ర సంఘటిత నిధి నుండి మున్సిపాలిటీలకు అందించాల్సిన ఆర్థిక సహాయాన్ని కూడా కమిషన్ సూచించాలి. మున్సిపాలిటీలు తమ ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి మరియు వారి ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి ఈ గ్రాంట్లు చాలా అవసరం. బి. మున్సిపాలిటీల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం. మున్సిపాలిటీల ఆర్థిక స్థిరత్వం మరియు పనితీరును బలోపేతం చేసే చర్యలను ఫైనాన్స్ కమిషన్ ప్రతిపాదించాలి, తద్వారా వారు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించవచ్చు. సి. గవర్నర్ సూచించిన ఇతర విషయాలు. మున్సిపాలిటీల ఆర్థిక శ్రేయస్సుకు సంబంధించిన ఏవైనా అదనపు విషయాలను గవర్నర్ ఫైనాన్స్ కమిషన్కు సూచించవచ్చు. మున్సిపల్ గవర్నెన్స్ మరియు అడ్మినిస్ట్రేషన్ యొక్క ప్రయోజనాల కోసం వివిధ ఆర్థిక సంస్కరణలు లేదా చర్యలను ఇవి కలిగి ఉండవచ్చు. 2. ఫైనాన్స్ కమిషన్ సిఫార్సులపై చర్యలు. ఫైనాన్స్ కమిషన్ తన సిఫార్సులను సమర్పించిన తర్వాత గవర్నర్ వీటిని చేయాల్సి ఉంటుంది. రాష్ట్ర శాసనసభ ముందు ఈ సిఫార్సుల ఆధారంగా తీసుకున్న చర్యలను వివరించే వివరణాత్మక మెమోరాండంతో పాటు సిఫార్సులను సమర్పించాలి. ఇది మున్సిపాలిటీల ఆర్థిక పాలనలో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది మరియు కమిషన్ సూచనలను అంచనా వేయడానికి మరియు చర్య తీసుకునేందుకు శాసనసభను అనుమతిస్తుంది. సారాంశంలో, ఆర్టికల్ 243 వై పన్నుల పంపిణీ, ఆదాయ వనరుల కేటాయింపు మరియు గ్రాంట్స్ పై సలహా ఇవ్వడంలో రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ను చేర్చడం ద్వారా మున్సిపాలిటీల ఆర్థిక నిర్వహణను బలోపేతం చేస్తుంది. ఈ స్థానిక పాలక సంస్థల ఆర్థిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా ఇది నొక్కి చెబుతుంది. భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 వై. విత్తీయ కమీషను. 1. అనుచ్ఛేదము 243 ఐ క్రింద ఏర్పాటు చేయబడిన విత్తీయ కమీషను పురపాలికల విత్తీయ పరిస్థితిని కూడా పునర్విలోకనము చేయవలెను మరియు ఈ క్రింది విషయములలో గవర్నరుకు సిఫారసులు చేయవలెను. ఏ. 1. రాజ్యము మరియు పురపాలికల మధ్య పంపిణీ చేయదగు, రాజ్యముచే విధించబడు అన్ని పన్నులు, సుంకములు, టోల్స్ మరియు ఫీజుల నికర రాబడులను ఈ భాగము క్రింద వాటి మధ్య పంపిణీ చేయుటకు మరియు అట్టి రాబడులను అన్ని స్థాయిలలోని పురపాలికల మధ్య వాటికి తగిన వాటాలను కేటాయించుటకు. 2. పురపాలికలకు ఇయ్యబడు లేక వాటిచే వినియోజనము చేయబడు పన్నులు, సుంకములు, టోల్స్ మరియు ఫీజులను నిర్ధారించుటకు. 3. రాజ్య సంచిత నిధి నుండి పురపాలికలకు సహాయక అనుదానములకు సంబంధించిన సూత్రములు. బి. పురపాలికల విత్తీయ పరిస్థితిని అభివృద్ధి పరచుటకు అవసరమైన చర్యలు. సి. పురపాలికల ఆర్థిక సుస్థిరత విషయములో గవర్నరుచే ఆర్థిక సంఘమునకు నిర్దేశించబడు ఏదేని ఇతర విషయము. 2. కమిషనుచే ఈ అనుచ్ఛేదము క్రింద చేయబడు ప్రతి సిఫారసును దానిపై తీసుకొనబడిన చర్యకు సంబంధించిన వివరణ మెమోరాండంతో పాటు రాజ్య శాసనమండలి యందు ఉంచునట్లు గవర్నరు చూడవలెను. The Constitution of India. Part 9A. The Municipalities. Article 243Y. Finance Commission. 1. The Finance Commission constituted under Article 243 I shall also review the financial position of the municipalities and make recommendations to the Governor as to A. The principles which should govern. 1. The distribution between the state and the municipalities of the net proceeds of the taxes, duties, tolls and fees leviable by the state, which may be divided between them under this part, and the allocation between the municipalities at all levels of their respective shares of such proceeds. 2. The determination of the taxes, duties, tolls and fees which may be assigned to, or appropriated by, the municipalities. 3. The grants in aid to the municipalities from the consolidated fund of the state.
B. The measures needed to improve the financial position of the municipalities. C. Any other matter referred to the Finance Commission by the Governor in the interests of sound finance of the municipalities. 2. The Governor shall cause every recommendation made by the Commission under this article together with an explanatory memorandum as to the action taken thereon to be laid before the legislature of the state.